ఆడ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా కొనుక్కున్నవి తీసుకెళ్ళి ఇళ్లలో పెట్టుకోవటం, అట్లాంటివి స్టోరేజ్ చేయటం, మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నా వాటి మీద రైడ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈవెన్ లైసెన్స్ ఉన్నా కూడా ఎక్కడైతే లైసెన్స్ షాప్లో ఉందో షాప్లో వరకే ఉండాలి. వాళ్ళకి ఎంతైతే వాళ్ళు కొనుక్కోవాలో అంత సామాను. మనకి ఇక ఇక్కడ ఉన్న ఒకటి రోడ్లో సామాన్పురం రోడ్లో ఉన్న కపాసిన గోడౌన్ ఉంది. ఆ గోడౌన్ కూడా చెక్ చేయటం జరిగింది. దాంట్లో కూడా అన్ని ప్రికాషన్ మెజర్స్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా స్టోరేజ్ కానీ బయట కానీ ఎక్కడ తయారు చేయటం కానీ ఎక్కడ మన దగ్గర లేదు. అవన్నీ కూడా చెక్ చేసుకొని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ అధిక రేట్లకు అమ్ముతుంటారు సార్ మామూలుగా, అంటే చిన్న చిన్న ఆ.
మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం కానీ అట్లాంటివి చేయకూడదు ఒకటి. అట్లాగే ఇల్లీగల్గా స్టోరేజ్ పాయింట్స్ పెట్టుకోవటం ఉండకూడదు. లైసెన్స్ లేకుండా కూడా ఎవరు పడితే వాళ్ళు అమ్మేదానికి కూడా.
China crackers.
చెప్తాను సార్. ఒక్క నిమిషం సార్.
ఏడుపాయల మండలంలో ఎక్కువగా ఈ యాక్సిడెంట్స్, అట్లాగే ఈ గొడవలు అనేది తాగి నందువల్ల open drinking, drunk and drive వీటి వల్ల ఎక్కువగా జరుగుతుంది. దానిలో భాగంగా మేము స్పెషల్ డ్రైవ్గా డైలీ కూడా వాళ్ళు ఎవరైతే బళ్ళు నడుపుతున్నారో వాళ్ళ మీద చలాన్లు అది రాయటం జరుగుతుంది. అట్లాగే ఓపెన్ డ్రింకింగ్ ఏదైతే ఉందో ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ అవుట్స్కట్స్, లేఅవుట్లు కానీ ఊరి దగ్గర బయట ఉండే ప్లేస్లో మేము రైడ్ చేసి వాళ్ళ మీద ఓపెన్ డ్రింకింగ్ దాని మీద అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీళ్ళు తాగినందువల్ల ఒకరికొకరు మాట మాట పెరిగి ఏదైనా కొట్టుకోవటం, లేదంటే పక్కన ఉండే ఒక గ్రూప్ వాళ్ళు తాగుతా వీళ్ళ మీద ఏదన్నా గొడవ పడటం అది జరుగుతుంది. ఈ దానివల్ల ఎక్కువగా గొడవలు అవుతున్నాయి కాబట్టి ఎక్కువ ఓపెన్ డ్రింకింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి open drinking, drunk and drive దాని మీద కేసులు ఎక్కువ నమోదు చేయడం జరుగుతుంది. ఇంకా ఎక్కడన్నా కూడా ఓపెన్ ప్లేస్ అవుట్స్కట్స్ కానీ విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడన్నా ఉంటే సమాచారం ఉంటే కనుక మాకు తెలియజేస్తే మేము వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం.
ఈ మధ్యకాలంలో ఎటు- ఎన్ని కేసులు బుక్ చేసి ఉంటారు సార్?
ఓ ఈ మంత్లో దగ్గర దగ్గరగా ఓపెన్ డ్రింకింగ్ కేసులు ఒక యాభై వరకు పెట్టారు. యాభై మంది వరకు బయట తాగే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఈ నెల
అది అది
ఎవరైనా కూడా బయట తాగదలుచుకుంటే వాళ్ళు తాగే ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో బార్లు ఉన్నాయి, బార్ షాపుల్లో తాగాలి. లేదనంటే వాళ్ళు తాగే వాళ్ళు ఎవరు ఉంటే ఇంటికి తీసుకుని వెళ్ళి తాగాలి తప్ప ఎక్కడా కూడా ఈ లేఅవుట్లో కూడా బయట ప్రదేశాల్లో ఓపెన్ ప్లేసెస్, పబ్లిక్ ప్లేస్లో కానీ ఎక్కడా కూడా తాగడం అనేది చేయకూడదు.
చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఎక్కువగా దీంట్లో స్టూడెంట్స్ వీళ్ళు కూడా ఉంటున్నారు. ఒకసారి తీసుకొచ్చి కేసు నమోదు చేస్తే మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ కూడా ఇబ్బంది అవుతుంది. అట్లాగే తాగినందువల్ల ఆడ బండ్లు పెట్టుకుంటున్నారు, తాగుతున్నారు. తాగి మళ్ళీ బండ్లు నడపడం వల్ల కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అట్లాగే ఈ తాగినందువల్లే గొడవలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ గంజాయి బ్యాచ్ ఏమన్నా మనకి?
కూల్ డ్రింక్ షాపుల వాళ్ళు వాళ్ళకి సేల్ అవ్వాలన్న ఉద్దేశంతో లోపలే సిట్టింగ్ కూర్చోబెడుతున్నారు కొంత కొన్ని కొన్ని దగ్గర.
దీపావళి
Cool drink shop, tea.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం ఈ దీపావళి సందర్భంగా క్రాకర్స్ సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ షాపులు ఎక్కడ పెట్టాలి ఏంటనేది దాని మీద, అట్లాగే ఎక్కడ అనాథరైజ్డ్గా కూడా ఇంట్లో కానీ స్టోర్ చేసుకోకూడదు అనే దాని మీద మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంకి సంబంధించి మనకి మొత్తం కూడా క్రాకర్స్ లైసెన్సులు మొత్తం ఇరవై ఐదు వరకు ఉన్నాయి. ఆ ఇరవై ఐదు ఏ అయితే లైసెన్సులు ఉన్నాయో టెంపరీ లైసెన్సులు ఆ రెండు మూడు రోజులు పెట్టుకునే దానికి వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఆ రెండు మూడు రోజులు పెట్టుకునే దానికి ఈ లైసెన్స్ హోల్డర్స్ అందరూ కూడా వాళ్ళు షాప్స్ ఎక్కడైతే కేటాయించారో లైలా థియేటర్ దగ్గర అక్కడ అందరికీ కూడా షాపులు కేటాయించారు. ఆ షాపులన్నీ కూడా ఇరవై ఐదు షాపులు ఉంటే ఇరవై ఐదు మందికి కూడా లక్కీ డ్రా తీయటం జరుగుతుంది. లక్కీ డిప్ మీద షాప్ నెంబర్లు ఏది వస్తే నెంబరింగ్ ఇస్తారు షాపులన్నిటికీ. ఆ నెంబరింగ్ ప్రకారం షాపులన్నీ కూడా ఒక్కొక్క షాప్కి ఏ షాప్కి ఎవరు వస్తే ఆ షాప్ దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. అలాగే షాపులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రాకర్స్ ముందుగా కొనుక్కొని ఇంట్లో కానీ అట్లా స్టోర్ చేసుకోవటం చేయకూడదు. ఏదైతే షాప్ ఉందో వాళ్ళ షాప్లోనే ఆ కొనుక్కున్న స్టాక్ అంతా కూడా తీసుకెళ్ళాలా, ఆ రోజు అమ్ముకోవాల్సి ఉంటుంది అక్కడ. అట్లాగే మిగిలిన మండలం వాళ్ళకి సంబంధించి మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఎవరికి కూడా లైసెన్స్ లేదు. ఒక దామరమడుగులో ఒకదానికి లైసెన్స్ ఉంది, అది రెన్యువల్ కూడా చేయించుకున్నారు. దానికి ఆ ప్లేస్ అది కూడా మేము చూసాము, అది ఎక్కడా ఇళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే దగ్గర వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్గా షాపులు ఓపెన్ చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ షాపులకు సంబంధించి ఏదైనా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. పార్కింగ్ ఏది ఏదైతే ఉందో పార్కింగ్ ఏరియాలోనే ఆ షాపులకు వచ్చిన వాళ్ళు ఎవరైతే కొనేవాళ్ళు ఉంటారో అందరూ కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ షాపుల దగ్గర కూడా ప్రికాషన్స్ షాపు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో షాపుల వాళ్ళు ఆ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలా. అక్కడ దానికి సంబంధించి ఆ శాండ్ అది అక్కడ పెట్టుకోవటం, అట్లాగే వాటర్ అవన్నీ పెట్టుకోవటం చేయాలి. అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటారు. అట్లాగే మన తహసీల్దార్ గారు మేమందరం కూడా నేను ఆల్రెడీ విజిట్ చేశాను షాపులకి, వాళ్ళకి ఎక్కడ ఏది పెట్టుకోవాలని చెప్పాను. పార్కింగ్ ప్లేసు ఎక్కడ ఉండాలా, షాపులు ఎక్కడ ఉండాలనేది డిజైన్ చేస్తే దాని ప్రకారం వాళ్ళు షాపులు అరేంజ్ చేయడం జరిగింది.
ఇంకెక్కడా కూడా ఈ మిగతా షాప్స్లో ఎక్కడా కూడా చిల్లర అంగళ్ళు కానీ ఫ్యాన్సీ షాపుల్లో కానీ బయట టేబుల్ పెట్టి అమ్మటం కానీ అనేది ఎక్కడ చేసినా కూడా దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ లైసెన్స్ ఉన్నాయి కదా సార్, ఎన్ని లైసెన్స్ ఉంటాయి సార్ ఈ షాపులకి? ఇరవై షాపులు అన్నారు కదా సార్, ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క లైసెన్స్ ఉంటుందా ఎట్లా?
ఒక్కో షాప్కి ఒక్కో లైసెన్స్ ఉంటుంది, టెంపరీ లైసెన్స్ అది. ఆ లైసెన్స్ ఏదైతే ఉందో అది ఇరవై మందికి ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక ఐదుగురికి లైసెన్సులు రావటం జరిగింది. మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ వరకు లైసెన్సెస్ ఉన్నాయి. ఈ ఇరవై ఐదు మంది కూడా లైలా థియేటర్ దగ్గర ఎక్కడైతే ఉందో వాళ్ళు కేటాయించిన షాప్లో వాళ్ళు పెట్టుకోవాలి.